హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. విలేజ్లో ఎండు రొయ్యలు ఎట్లా కర్రీ చేస్తారు ఏందని చెప్పి నేనైతే చేసిన. అది ఎట్లుంటుంది ఏందో మీరు ఒకసారి అయితే ఈ వీడియోని చూడండి. చాలా బాగుంటుంది ఎండు రొయ్యల పులుసు. విలేజ్లో అయితే ఎట్లా చేసుకుంటారో చూడండి ఒకసారి. మా తెలంగాణలో టేస్ట్ అంటే అదిరిపోతుంది అసలు, తింటుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అది స్మెల్ ఉన్నదని చెప్పి స్మెల్ ఉంటుందని చెప్పి ఎవరు వండరు, తినరు. అది పొట్టు తీయడం రాదని చెప్పి. సో నేనైతే ఎట్లా చేసినా అని ఒకసారి అయితే వీడియోలోకి వెళ్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒకసారి అయితే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో నేనైతే ఇది ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నా ఎండు రొయ్యలు. ఎండు రొయ్యలు అనగానే స్మెల్ అంటారు, అసలు ఎట్లా చేయాలని చెప్తా మీకు. దానికోసం ఒక నాలుగు ఉల్లిగడ్డలు తీసుకొని చిన్న చిన్నగా తరిగి పెట్టుకున్నా. కొంచెం చింతపండు తీసుకోండి, పచ్చిమిరపకాయలు ఇట్లా కట్ చేసి పెట్టుకోండి, కరివేపాకు, మెంతాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు రుచికి సరిపడా, కారము మనం ఎంత తింటామో అంత వేసుకోండి కారం కూడా, ధనియా పౌడరు, జీలకర్ర మెంతుల పౌడరు, పసుపు. ఎండు రొయ్యలు ఇప్పుడు మనం ఎట్లా చేద్దామో చూద్దాము. నెక్స్ట్ ప్రాసెస్, ఒక కడాయి ఒక గిన్నె పెట్టుకుందాము. ఏ ఎందులో అయితే కర్రీ చేస్తామో అదే గిన్నె తీసుకుందాము. అది తీసుకొని కొంచెం ఇట్లా వేంపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని గిన్నె వేడైన తర్వాత వేసుకోవాలి. ఇట్లా వేంపుకోవాలి. ఇట్లా వేంపుకుంటే స్మెల్ వస్తుంది వేంపేటప్పుడు. అప్పుడు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకోవడం వల్ల స్మెల్ అనేది బయటకు రాదు. సో ఇట్లా స్మెల్ వస్తుందని చెప్పి చాలామంది వండడం వండరు. చూడండి, చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఇట్లా గిన్నెలో వేసుకొని మూత పెట్టి ఇట్లా కలుపుతూ ఉండాలి, ఇట్లా బట్ట తీసుకొని అటు ఇటు. ఇప్పుడు చూద్దాం ఎట్లుందో చూడండి. ఇప్పుడైతే కొంచెం కలర్ మారినాయి. ఇట్లా ఫ్రై అయితే సరిపోతుంది. ఇవి ఓన్లీ ఇట్లా వేయించుకున్నప్పుడే స్మెల్ వస్తుంది. కర్రీ చేసేటప్పుడైతే అసలు అస్సలకే స్మెల్ రాదు, మంచిగా ఉంటుంది. ఇవైతే కొంచెం ఎండింది, కొంచెం చల్లారినాయి. చల్లారిన తర్వాత ఇది ఎట్లా తీయాలనేది ఇప్పుడు మనం చూద్దాము. ఏం లేదు, జస్ట్ ఇట్లా తీసుకొని చేతికి అది మధ్యలో తల ఉంటుంది కదా, తల సైడు తోక సైడు ఇట్లా ఒలుసుకోవాలి మనము పొట్టుని. జస్ట్ ఇట్లా మనం తల దగ్గర తోక దగ్గర అంతే, ఆ షేప్ అనేది వచ్చేస్తుంది. తల ఉంది కదా, తలని ఇట్లా తీయాలి. మళ్ళీ తర్వాత మధ్యలో కొంచెం ఇట్లా చిన్న చిన్నవి ఉంటే అవి తోక దగ్గర. ఇంతేనండి, సింపుల్. ఇట్లనే తీసుకోవాలన్నీ. ఇక ఇట్లా నేను వీడియోలో ఎట్లా చూపిస్తున్నానో ఆ విధంగా మీరు ఒక్కొక్కటి తీసేసుకోవాలి. ఇప్పుడు ఎలాంటి స్మెల్ ఉండదు, కొంచెం చల్లగా అయిపోయినాయి కదా. ఇగో ఇట్లనే చూడండి ఎంత నీట్గా అయిపోయినాయో, అట్లనే తీసుకోవాలండి. చూడండి నేనైతే మొత్తం ఒలుసుకున్నా, క్లీన్ చేసుకున్నా అన్ని. ఇవి ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ అదే గిన్నెలో నూనె పోసుకోవాలి, ఒక రెండు పావులు నూనె పోసుకొని నూనె వేడైన తర్వాత ఈ పోపు పోపు దినుసులు వేసుకోవాలి. అవి కొంచెం కలర్ మారిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కొంచెం నూనెలో గోలిన తర్వాత కరివేపాకు అనేది యాడ్ చేసుకోవాలి. కరివేపాకు తర్వాత మెంతాకు వేసుకోవాలి. ఇదంతా కాసేపు మంచిగా కొంచెం మగ్గనివ్వాలి నూనెలో. ఇట్లా మగ్గించుకోవాలి, కలుపుకోవాలి మంచిగా. ఇవంతా మగ్గిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు వేసుకొని మంచిగా కలుపుకోవాలి మొత్తం. ఈ పోపుకి మొత్తం నూనెలో మొత్తం కలిసిపోవాలి ఉల్లిగడ్డలు. ఇలా మొత్తం కలుపుకొని మంచిగా ఇలా కింద మీద అంతా కలిసేటట్టు మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టిన తర్వాత చూడండి ఎట్లా మగ్గిపోతాయి ఇవి. చూడండి ఎంత బాగా మగ్గిపోయినాయి. ఇట్లనే మగ్గిన తర్వాత నెక్స్ట్ ఇందులో పసుపు యాడ్ చేసుకోవాలండి. పసుపు యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మంచిగా ఇట్లా కలుపుకుందాము. ఈ ఉల్లిగడ్డలకు ఇదంతా పట్టేటట్టు పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా కలుపుకోవాలి. అందులో కలిసేటట్టు ఆ ఫ్లేవర్ అంతా వాటికి పట్టుకోవాలి. వండితే చాలా సింపుల్గా ఈజీ అండి. తినడం ఎంత ఈజీ, వండడం కూడా అంత ఈజీ. కాకపోతే రిస్క్ చేయరు ఎవరు. మూత అయితే పెట్టుకుందాం ఒక ఐదు నిమిషాలు. ఈలోపు ఇది ఇందులో కొంచెం వాటర్ వేసుకుని కడుక్కోవాలండి. కొంచెం చిన్న చిన్న ఇసుక ఉంటుంది ఇందులో. సో ఇసుకతో తింటే మంచిగా ఉండదు కదా, అంత కర్రీ ఖరాబ్ అవుతుంది. అందుకే అది కొంచెం క్లీన్ చేసుకొని వాటర్లో కడుక్కొని ఇందులో వేసుకోవాలి మనం. ఈ ఎండు రొయ్యలు అనేది నీళ్ళలో నుంచి ఇట్లా తీసుకొని ఇందులో వేసుకొని ఇది కూడా మొత్తం పోపుకు కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలండి. ఈ ఎండు రొయ్యలు కొంచెం నూనెలో ఫ్రై అయ్యేటట్టు ఇట్లా కలుపుకోండి మంచిగా. చూడండి ఎంత బాగుంది కలర్ఫుల్గా. రొయ్యలు కూడా అందులో కలిసిపోయినాయి మంచిగా. చిన్న చిన్న రొయ్యలు అండి ఇవి. పెద్దవి అంత టేస్ట్ అనిపించేది ఎండు రొయ్యలు, చిన్నవి మంచిగా అనిపిస్తుంది పులుసు. మూత పెట్టుకుందాం ఒక ఐదు నిమిషాలు అయితే. చూడండి ఇప్పుడు ఎంత మంచిగా నూనెలో మంచిగా ఫ్రై అయిపోయినాయో. ఇట్లా నూనెలో ఫ్రై అవ్వడం వల్ల మనం తినేటప్పుడు కూడా ఇట్లా కస్ కస్ అన్నట్టు ఇట్లా మంచిగా అట్లా ఉండదు, మంచిగా ఉంటుంది సాఫ్ట్గా కర్రీ. ఆ ముక్కలు కూడా మంచిగా ఉంటాయి. అందులో one and half tablespoon కారం, one and half tablespoon ఉప్పు వేసుకున్నాను నేనైతే. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకోండి. ఇది కూడా మొత్తం ఇట్లా రొయ్యలకి ఉల్లిగడ్డకి పోపుకి అంతా మంచిగా కలిసిపోవాలి. మొత్తం అంతా కలుపుకోండి చుట్టుపక్కల మంచిగా తిప్పుకుంటా. ఇట్లా కలుపుకోవడం వల్ల ఫ్లేవర్ అంతా కలిసిపోతుంది, అంతా కూరకు మొత్తం కలిసిపోతుంది. ఇప్పుడు కూడా ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టుకుందాము. ఉప్పు కారం అంతా కలిసేటట్టు మూత పెట్టుకుందాము. చూడండి ఇప్పుడైతే మొత్తం కలిసిపోయి కొంచెం ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఈ టైంలో నానబెట్టిన చింతపండు నుంచి తీసుకున్న పులుసుని ఇందులో యాడ్ చేసుకుందాము. ఒకసారి అయితే మళ్ళీ మంచిగా కలుపుకుందాం అదంతా మొత్తము. ఇప్పుడు పెద్ద మంట మీద ఉడకబెట్టుకోవాలండి మూత పెట్టి.
ఒక ఐదు నిమిషాలు మగ్గితే సరిపోతుంది పులుసు. ఇట్లా మొత్తం ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుంది కదా. కరివేపాకు మెంతికూర దాంతో ఎట్లా కనిపిస్తుంది కదా. మూత పెట్టుకొని పెద్ద మంట మీదనైతే ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మరగబెట్టుకున్న తర్వాత ఇగో ఇట్లుందండి పరిస్థితి. సో లాస్ట్లో మనమైతే ధనియా పౌడర్ యాడ్ చేసుకుందాం. ఇందులో ధనియా పౌడరు, కొత్తిమీర వేసుకోవాలి. లాస్ట్ కర్రీ అయినట్టే అండి. కొత్తిమీర వేసినామంటే కూర అయిపోయినట్టే. కూర ఉడికింది మంచిగా. వేడి వేడి అన్నంలో వేసుకొని తినాలి కానీ మస్తు ఉంటుందండి. మా తెలంగాణ స్టైల్లో మేము విలేజ్ స్టైల్లో ఎట్లా చేసుకున్నామో చూడండి, ఇట్లా చేసుకోవాలి, చాలా బాగుంటుంది. చేయండి తప్పకుండా మీరు కూడా ఇంట్లో వాళ్ళు తినండి. తినే వాళ్ళైతే కంపల్సరీ తినండి. పిల్లలకు కూడా అలవాటు చేయండి, చాలా మంచిది హెల్త్కు. సో నచ్చిందా అండి మా కర్రీ, మా విలేజ్ స్టైల్ రొయ్యల ఎండు రొయ్యల పులుసు? మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ ఎండు రొయ్యల పులుసును తప్పకుండా చేయండి, ఇంట్లో అందరినీ మెప్పించండి, అందరు వావ్ మస్తుంది అంటారు. చూడండి ఒకసారి చేసి అయితే. ఇంతసేపు మా ఓపికతోని మా రొయ్యల పులుసుని ఓపికతోని చూసినందుకు చాలా ధన్యవాదాలు. తప్పకుండా కర్రీ చేసి చూడండి. Bye bye.